నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరాక అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం నామినేటెడ్ పదవుల భర్తీ. ఎప్పుడూ chandrababu naidu నామినేటెడ్ పదవుల విషయంలో ఇంత త్వరగా నిర్ణయం తీసుకున్నదే లేదు. 2014 ప్రభుత్వంలో కూడా 2 ఏళ్ల తర్వాతే నామినేటెడ్ పదవులను భర్తీ చేశాడు. అయితే ఈసారి నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో తీవ్రమైన ఒత్తిడి ఉంది. చాలా మంది నాయకులు నామినేటెడ్ పదవులపై ఆశలు పెట్టుకున్నారు. అటు చంద్రబాబు కూడా ఈసారి వీటి విషయంలో ఎలాంటి అలసత్వం, ఆలస్యం చేయకుండా వెంటనే డెసిషన్ తీసుకున్నారు. దీని ప్రకారంగానే నామినేటెడ్ పదవుల భర్తీలో ఫస్ట్ లిస్ట్ వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ సమయం రానే వచ్చేసింది. మంత్రి అవ్వటానికి అన్ని అర్హతలు ఉన్నా ప్రత్యేక కారణాల వల్ల మంత్రి పదవి దక్కని వాళ్ళు, ఎన్నికలకు ముందు కూటమి కోసం త్యాగాలు చేసిన వాళ్ళు, పార్టీ గెలుపు కోసం శ్రమించిన వాళ్ళు ఈ నామినేటెడ్ పదవులపై చాలా ఆశలు పెట్టుకున్నారు. మొత్తం రాష్ట్రంలో దాదాపు 90 కార్పొరేషన్లు, సంస్థలు ఉన్నాయి. వీటిలో చైర్మన్తో పాటు వివిధ పదవులు ఖాళీ అయ్యాయి. ప్రభుత్వం మారటంతో ఆ పదవులన్నీ ఖాళీ అవుతున్నాయి. అయితే మొదటి లిస్టులో భాగంగా 40 పదవుల వరకు భర్తీ చేయవచ్చని చెబుతున్నారు. అయితే ఈ మొదటి లిస్టు తయారీ అన్నది అత్యంత గోప్యంగా మారింది. నారా chandrababu naidu అధ్యక్షతన నారా లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి ఈ లిస్టుని తయారు చేశారని చెబుతున్నారు. టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ అండ్ టీం ఈ విషయంలో నేతలకు ర్యాంకింగ్స్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఉంది కాబట్టి పొత్తు ధర్మాన్ని పాటిస్తూ 40% నామినేటెడ్ సీట్లను జనసేన, BJPకి కేటాయించింది తెలుగుదేశం. అందులో 30% జనసేనకుంటే 10% BJPది. తెలుగుదేశానికి 60% పోస్టులు ఉన్నాయి. ఇక 16న విడుదల చేయబోయే మొదటి లిస్టులో ప్రధానంగా కేబినెట్ హోదా కలిగిన పోస్టులను భర్తీ చేయనున్నారు. వందల్లో పోస్టులుంటే వేలల్లో అభ్యర్థులు ఈ పోస్టులకి పోటీ పడుతున్నారు. అందుకే ప్రతి నామినేటెడ్ పోస్టుకు అర్హులైన 5గురు అభ్యర్థులను ఫిల్టర్ చేశారని వినిపిస్తోంది. ఆ 5గురిలో కూడా ఎవరికి పోస్టు వర్తిస్తుంది అన్నది లాస్ట్ మినిట్ వరకు తెలిసే ఛాన్స్ లేకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ కొన్ని లీక్స్ బయటకు రానే వచ్చాయి. ఈ ప్రాసెస్ అంతా లోకేష్ స్వయంగా మానిటర్ చేస్తున్నాడట. ఏదేమైనా వచ్చిన లీక్స్ అండ్ రిపోర్ట్స్ ని బట్టి loyalty, sincerity, hard work, work progress వంటి అనేక అంశాలని పరిగణలోకి తీసుకొని లిస్టుని రెడీ చేసినట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక మాదిగ కార్పొరేషన్కి తిరువూరు నియోజకవర్గానికి చెందిన ఏ కొండూరు మాజీ ఎంపీపీ వాసం మునియ్య అందరికంటే రేసులో ముందున్నారు.
అలాగే ఈ పోస్టులలో కొన్ని కీలక పదవుల్లో ఉత్తరాంధ్ర వారికి ప్రాధాన్యత దక్కింది. ప్రాంతాలను, సామాజిక అంశాలను కూడా పరిగణలోకి తీసుకున్నారు. ఇక ఈ నామినేటెడ్ పోస్టులలో అందరి దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తోంది టీటీడీ చైర్మన్ పదవి. అత్యంత ప్రతిష్టాత్మకమైనది, అత్యంత గౌరవప్రదమైన ఈ పదవి ఎవరిని వరిస్తుంది అన్న సస్పెన్స్ కు దాదాపు తెరపడినట్లే. ఈ పోస్ట్ TV5 chairman BR నాయుడుకు దక్కినట్లేనని తెలిసిపోతుంది. అయితే టీడీపీకి చెందిన సీనియర్ నేత, మాజీ ఏపీ ప్రెసిడెంట్ కిమిడి కళా వెంకట్రావు పేరు కూడా ఈ పోస్టు కోసం పరిశీలనలో పెట్టుకున్నారట. చివరి వరకు ఇద్దరిలో ఎవరికి ఇస్తారు అనేది మాత్రం క్లారిటీ లేదు. ఇక టీటీడీ బోర్డు చైర్మన్ పదవి కోసం ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కూడా పోటీలో ఉన్నారు. ఈయన బలమైన బీసీ నేత కూడా. అయితే మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు కాబట్టి సో టీటీడీ చైర్మన్ కాకపోయినా ఏదేమైనా ఏదో ఒక కీలక పదవి ఆయన సొంతం కాబోతుంది అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కానీ టీటీడీ చైర్మన్ పదవి మాత్రం కాదు. ఇక టీటీడీ మెంబర్గా బోండా ఉమా ఎన్నిక కావటం లాంఛనమే. ఆయనతో పాటు జ్యోత్స్నా తిరునగరి, సుచిత్ర యాళ్ల కూడా టీటీడీ బోర్డు మెంబర్స్గా ఉంటారు. ఇదే క్రమంలో ఉత్తరాంధ్రకు సీనియర్ అయిన రాజవంశీకుల కుటుంబం నుండి వచ్చిన వెటరన్ అశోక్ గజపతి రాజుకు ఎలాంటి పదవి దక్కుతుంది అన్నది కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే ఈయన గతంలోనే టీటీడీ చైర్మన్ పదవి వద్దు అని చాలా క్లియర్గా చెప్పేశారు. ఇక వీరిప్పటికే చాలా ఆలయాలకు కూడా ట్రస్టీలుగా ఉండటం, ఎన్నో ఆలయాలు నిర్మించటం వంటివి చేశారు. మరి ఒకసారి నామినేటెడ్ పదవుల లిస్టులో ఫాషనర్స్ గా ఉన్న మిగతా అభ్యర్థుల పేర్లని ఇప్పుడు చూద్దాం. మహిళా కమిషన్ చైర్పర్సన్ పోస్ట్ కి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి పేరు దాదాపు ఖరారైపోయింది. ఇక ఈ పోస్టుకి కూడా తీవ్రమైన పోటీ నెలకొంది. ఇక ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గా మాజీ మంత్రి దేవినేని ఉమాకి ఛాన్స్ వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. కడప జిల్లాకు చెందిన ప్రవీణ్ కుమార్ రెడ్డికి AP IIC chairman, food commission chairman గా టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభికి ఇవ్వొచ్చని బలంగా తెలుస్తోంది. ఏపీఐఐసీ చైర్మన్ పదవికి మైనంపల్లి వెంకయ్య కూడా పోటీ పడుతున్నారు. బీసీ కార్పొరేషన్ చైర్మన్ గా శ్రీరామ్ చిన్నబాబు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గా మాజీ మంత్రి పీతల సుజాత, ఎస్టీ కమిషన్ చైర్మన్ గా మాజీ మంత్రి కిడారి శ్రవణ్ కుమార్, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజాకు ఛాన్సులు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. Nadendla Brahmam AP tourism corporation chairman పదవిని అలంకరించవచ్చు. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్ గా జయకాంత్, ఎల్ఐడి క్యాప్ చైర్మన్ గా Undavalli Sridevi, AP skill development chairman గా వేమూరి రవికుమార్ ఎన్నికవబోతున్నారు. అలాగే సంచలనమైన పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి వర్మ తన స్థానాన్ని పవన్ కళ్యాణ్ కోసం త్యాగం చేయటంతో ఆయనకు కూడా ఒక పదవి ఖచ్చితంగా వస్తుంది అన్నది ఇన్సైడ్ టాక్. ఇక ఈ లిస్టుతో పాటు జనసేన, BJPకి సంబంధించిన అభ్యర్థుల